Hi friends, welcome back to my channel అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో అయితే మొదటిసారి చూస్తుంటే అలాగే లైక్ కూడా చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే శనివారం. ఈ శనివారం రోజు అయితే మార్నింగ్ మార్నింగే లేచి పూజ చేయాలని దేవునికి అయితే నైవేద్యం వండుతున్నాను. సేమియా చేద్దాం అనుకుంటా ఉన్నాను. అలాగే అన్నీ క్లీన్గా అయితే పెట్టుకొని మార్నింగే లేచి ఇంకా పిల్లలు కూడా డిస్టర్బ్ చేయట్లేదని గబగబా అయితే ప్రసాదం అయితే చేస్తున్నాను దేవుని కోసము. శనివారం అయితే కంపల్సరీగా అయితే పూజ చేసుకోవాల్సిందే. శనివారం మంగళవారం కంపల్సరీ నాకైతే ముఖ్యము. అన్ని రోజులు ముఖ్యమే, కానీ ఈ శనివారం మంగళవారం అయితే మంచిగా నేను ఎక్కువ పూజ చేసుకుంటూ ఉంటాను. రోజు చేసుకునే దానికంటే కాస్త ఎక్కువే చేసుకుంటా. అలాగే శనివారం వచ్చింది కాబట్టి దేవునికైతే నైవేద్యం పెడితే మంచిగా ఉంటుందని ఇంకా అలా నైవేద్యం అయితే చేస్తున్నా. ఇంకొక పక్క మా ఆయన ఆఫీస్ టైం అవుతుందని గబగబా అయితే పాస్తా చేద్దామని నా కాడున్న కూరగాయలన్నీ అయితే అలా కట్ చేస్తూ ఉన్నా. అది ఉడికేలోపు అయితే ఇంకా అలా కూరగాయలన్నీ అయితే గబగబా అయితే కట్ చేసుకునే లోపు అయితే గ్యాస్ మీద ఒక పక్కన్న నా దేవుని ప్రసాదం అయితే మంచిగా అయితే రెడీ అయిపోయింది. ఇంకా దేవునికి కూడా పూజ చేయాలని గబగబా అయితే నైవేద్యాన్ని తీసుకొని ఒక వెండి గిన్నెలో అయితే వేసుకుంటా ఉన్నాను. ఇదైతే మా అమ్ముల అన్నప్రాసన అప్పుడు గిన్నె. చూసారు కదా, సేమియా అయితే మంచిగా అయితే అయిపోయింది. కంపల్సరీ నేను ఎక్కువ ప్రసాదాలలో అయితే సేమియానే చేస్తాను, తొందరగా అయిపోతుంది. మా ఇంట్లో కూడా మంచిగా ఇష్టము సేమియా అయితే, అందుకని మ్యాక్సిమం సేమియా అయితేనే చేసేస్తా ఏ పండగలైనా ఎక్కువ. అలా దేవునికి దగ్గరికి అయితే పెట్టి దేవునికి అయితే పూజ చేసుకున్నాను. అప్పటికైతే పిల్లలైతే ఇంకా లేవలేదు, అందుకే ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నా. నేను కొలిచే ముఖ్యమైన దేవుళ్ళు అయితే వాళ్ళే. నా కాడ అవే ఫోటోలు ఉన్నాయి, ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నా. ఇంకా వాటికే పూజ చేసుకుంటా ఉన్నా. కంపల్సరీ అయితే నా కాడ పక్క పాస్తా ఉడుకుతుంది. ఇంకా దీని పక్కనే నేను ఇలా దీనికైతే ఇవన్నీ వేగుతున్నాయి. ఎందుకన్నా వీడైతే నన్ను డిస్టర్బ్ చేయడానికి బెన్నే లేచిపోయింది. ఇంకా కాసేపు పడుకోమంటే పడుకొని కూడా పడుకోలే. అన్నీ కూరగాయలు వేసుకొని ఇలా పాస్తా చేస్తే చాలా బాగుండుద్ది, మ్యాగీ లాగా. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. కానీ కూరగాయలు అయితే తినరు, కానీ ఆ పాస్తా ఒక్కటి తింటారు. అవన్నీ నేను మా ఆయన తింటాం. ఇవన్నీ తింటావా నాన్న? ఆలు తింటావా? పాస్తానా? ఏంది ఏం చెప్తున్నాడు ఒక్కోసారి అర్థమే కాదు.
అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది ఎమ్మీ ఎమ్మీ పాస్తా. చాలా అంటే చాలా టేస్ట్ ఉండిద్ది. నేను మ్యాగీ ఎలా ప్రాసెస్ చేస్తానో అలా ప్రాసెస్లోనే ఈ పాస్తా కూడా చేసిన. ఏం నాన్న తింటావా? పాపం పొద్దున్నే లేస్తాడు. దా దా బంగారు. కన్నా ఎలా ఉంది? వాడు మోటు పత్తులు చూస్తా తింటా ఉంటాడు. తిన్నానా? ఇట్ట తిరిగి తిన్నావు. బాగుందా? స్పూన్ పెడితే స్పూన్తో తిన్నంట, అలా కింద పోసుకుంటూ పైన పోసుకుంటూ అయితే తింటాడు వాడు.
దీంతో కొట్టు, దీంతో బ్రష్ తోటి అను. అదొకటి అను. నువ్వు చూడరా, నువ్వు చూసి నేర్చుకో. అక్క నువ్వు రేపు కొట్టాలి, రేపు వచ్చి నువ్వు మీ అమ్మ ఎట్లా మీరు కొట్టాలి.
నేను కొట్టలే, వీళ్ళు కొట్టారు బావా, కొట్టుకుంటారు.
సరే ఇదే అండి, ఇదే ఇద్దరు కొద్దిరా. ఇదేంది నీదే? ఇదే మొత్తం అదొద్దులే, కొంచెం.
అసలు విషయానికైతే వస్తే మా అమ్ములు అయితే 6 months minimum 6-7 monthsలో అయితే హిందీ అయితే మంచిగా నేర్చుకుంది. మ్యాక్సిమం 80% దాకా అయితే అర్థమైపోతుంది మా అమ్ములకి. చదవడం రాయడం బాగా వస్తుంది. చిన్న చిన్న వర్డ్స్ అయితే బాగా చదువుతుంది. కానీ ఎవరితోటైనా హిందీలో మాట్లాడమంటే వాళ్ళు చెప్పింది కానీ వాళ్ళకి బదులు ఇవ్వడం కానీ ఫస్ట్లో కొంచెం ఇబ్బంది అయ్యేది. కానీ ఇప్పుడు అదేం లేదు, మంచిగా అయితే నేర్చుకుంటుంది. మెయిన్గా ఏంటంటే మేము కూడా ఇంట్లో అయితే హిందీ అయితే మాట్లాడం. మేము హిందీలో మాట్లాడుకుంటే తను నవ్వుతుంది, అందుకని మేమైతే మాట్లాడం. నేను ఎన్నిసార్లు నవ్వొద్దమ్మా, ఇదమ్మా, పానీ అనాలి, ఖానాను ఇలా అని కొన్ని వర్డ్స్ అయితే చెప్పిన అవైతే వింటది. ఇంకా మ్యాక్సిమం మాట వినదు. ఇంకా బయట ఎక్కువ ట్యూషన్ తనను హిందీ రానప్పుడే ఫస్ట్లోనే వచ్చినామంటే ట్యూషన్లో అయితే జాయిన్ చేసినాము. అక్కడ తనకు చాలా మంచిగా అయితే హిందీలో మాట్లాడడం, పిల్లలు ఫ్రెండ్స్ కావడం అలా అయితే పరిచయం అయిపోయినరు. అలా వాళ్ళతోటి ఫస్ట్లో కొంచెం ఇబ్బంది పడినా తర్వాత తర్వాత నేను పక్క నుండి ఇలా అంటుండ్రు, నువ్వు ఇలా చెప్పు అని చెప్పేదాన్ని. అలా అయితే హిందీ అయితే మంచిగా వచ్చింది. నేను అనుకోలేదు ఇంత తొందరగా నేర్చుకుంటుందని. నేను స్కూల్కి వెళ్తున్నప్పుడు కూడా భయపడినా, హిందీ మాట్లాడుతుందో మాట్లాడదో అస్సలు రాదు కదా. మేము వచ్చిన నవంబర్లో అయితే అప్పుడే వేసేసాం. మెయిన్ ఏంటంటే స్కూల్లో హిందీ నేర్చుకోవడం కోసమే ఆ మధ్యలో కూడా స్కూల్లో జాయిన్ చేసినాం. కానీ చాలా అంటే చాలా బాగా హిందీ నేర్చుకుంది. ఇప్పుడైతే వాళ్ళ డాడీతోటి కూడా హిందీలో మాట్లాడుద్ది. వాళ్ళ డాడీ ఏదైనా చెప్పినా కూడా దానికి బదులు ఇస్తూ ఉండిద్ది. చాలా మంచిగా అనిపించింది ఇంత తొందరగా అయితే పిల్లలు హిందీ నేర్చుకుంటారా అని. నేనైతే 1 year పట్టింది. నాసిక్లో ఉన్నప్పుడైతే నాకు మాట్లాడే వాళ్ళైతే లేరు, అవుట్ లివింగ్లో ఉన్నాం. తర్వాత క్వార్టర్లోకి అయితే ఎప్పుడు వెళ్తామో అప్పుడు మ్యాక్సిమం 3 monthsలోనే నేనైతే హిందీ నేర్చుకున్నా. ఎవరైనా మనతోటి మాట్లాడుతుంటే మంచిగా అయితే అర్థమైపోయేది హిందీ. అలా నేను కూడా భిన్న నేర్చుకున్నా, అమ్మలు కూడా అయితే తొందరగా నేర్చుకుంది. ఇంకా మా కన్నయ్య అయితే నేర్చుకోవాలి. ఇప్పుడు తను స్కూల్కి వెళ్తున్నా ట్యూషన్కి వెళ్తున్నా ఏ ఇబ్బంది లేదు, హిందీలో మాట్లాడిద్ది, హిందీలో బదులు కూడా ఇస్తుంది. ఇలా అయితే మంచిగా అయితే మా పాప అయితే నేర్చేసుకుంది. ఇంకా మా కన్నయ్యకి కూడా నేర్పాలి. ఇంతే అండి వీడియో అయితే. వీడియో నచ్చితే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ కూడా చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.